స్కూల్కి వెళ్ళొచ్చారా?
ఆ, నమస్తే.
నమస్తే.
ఉమ్.
ఇదేనా మీ ఇల్లు?
ఆ, ఇదే మా ఇల్లు.
సొంత ఇల్లేనా?
సొంత ఇల్లు కాదయ్యా, బాడిగ.
ఇంతసేపు నమస్తే పెట్టక్కర్లా, కొంచెం చాలు. మాకు నమస్తే పెట్టారు, అయిపోయింది. సొంత ఇల్లు కదా?
బాడిగ ఇల్లు.
ఓకే. ఇప్పుడు మీ మీ కూతురు ఎక్కడ పోయింది?
బాడిగ. పనికి వెళ్ళింది మా అమ్మాయి.
ఏం పని చేసింది ఆమె?
ఆమె ఇంట్లో పని చేస్తూ ఉంటుంది.
ఆహా.
ఆ, వంట పని.
ఏ రోజుల క్రితం ఫోన్ చేసింది మీరేనా సాయం కోసము?
ఆ, ఆ, చేసామయ్యా రెండు రోజులు.
మీరేనా? మా నెంబర్ మీకు ఎలా తెలిసింది?
అదే మా ఇంటి పక్కన సుమతి అని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఇచ్చిందండి.
సుమతి అంటే ఆ టేకర్గా పనిచేసింది, టేకర్గా ఆమెనా?
ఆ, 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 అమ్మ- ఆ, అమ్మాయి.
మన ఆ బాబు పంచుకుంటా ఉంటే ఆ బాబు కొడుకు కూడా ఫీజు కట్టే ఆ బాబు ఆమె కదా సుమతి అంటే?
ఆ, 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 ఆమె అండి.
ఆ, ఓకే. అలాగే మీ కూతురికి పిల్లలు ఎంతమంది?
ఒక ఒక అబ్బాయి, ఒక అమ్మాయి.
ఒక అబ్బాయి, ఒక పాప. ఏం చదువుతున్నారు?
ఎనిమిది.
ఓకే, అలాగే.
ఇది
ఇప్పుడు వాళ్ళు బాగా చదువుతారా పిల్లలు?
ఆ, బాగా చదువుతారండి.
ఉమ్.
ఒక అబ్బాయి ప్రైవేట్లో చదివిస్తున్నాం, డబ్బులు లేక ప- అమ్మాయి కుల్లా ప్రైవే గవర్నమెంట్ స్కూల్లో వేసాం.
ఆ. ఆ. మీ కూతురు పేరేంటి?
సైరాబాను.
ఇప్పుడు మీ అల్లుడు ఏమయ్యారు? మీ అల్లుడు గారు?
ఆయన తాగి తాగి ఆ, చచ్చిపోయాడండి.
ఆ. అయ్యో, ఎన్ని రోజులు అయింది చనిపోయి?
ఉమ్. ఇప్పుడు నాలుగు నెలలు.
ఆ, ఇప్పటికా?
ఆ, ఇప్పుడు నాలుగు నెలలు అయిందండి.
నాకు తెలియదు. ఓకే, అలాగే. అతను అంత ఏం పని చేసేవాడు అంత ముందన్న?
ఆయన ఈ ఆటో రిపేరు అంతా చేస్తాడు.
ఆ. ఆటో ఒక్కటేనా?
ఆ, ఆటో రి- ఆటో రిపేర్ చేస్తాడు.
ఆ. ఇంకా ఎల్లింగ్ పని ఏదో చేయరా? అదే అని చేయరా? ఎల్లింగ్ పని అని చెప్పినట్టున్నారే ఎవరు?
వెల్డింగ్ పని ఏం చేయడు, ఆటో బాగా చేస్తాడు. బస్సులు, ఆటో అది ఒకటే చేస్తాడు.
ఆ. ఆటో తర్వాత ఎల్లింగ్ పని కూడా వెళ్తుంటాడా కుదిరినప్పుడు ఏమైనా?
ఉమ్. అంటే ఎవరన్నా పిలిస్తే పోతాడు, లేకపోతే లేదు.
అంటే మెయిన్ ఆట నాకు వృత్తి, మెయిన్ వృత్తి ఆయనకే.
ఆ, ఆటో. ఆ, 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 ఫుల్గా తాగుతాడండి.
తాగుతాడు ఆయన బాగా ఏమన్నా? అన్ని అలవాట్లు ఉన్నాయా ఆయనకి?
అన్నీ ఉన్నాయి.
ఉన్నాయా?
ఆ,
అలవాట్లు వస్తే ఆయనకి అనారోగ్యం వచ్చింది.
ఆ, అది అన్నీ చెడిపోయి.
మీరు మంచి చెడు మీ కూతురు చెప్పాలి కదా.
చెప్పిన మాట విన్నడు అబ్బాయి.
ఉమ్.
ఉమ్, చాలాసార్లు చెప్పింది. మేము అమ్మాయికి ఇచ్చినప్పుడు బాగున్నాడు, తాగకుండా బాగా పని చేసుకుంటా బాగున్నాడు.
ఆ, ఆ, ఆ.
మధ్యలో నుంచి ఇది పుట్టింది, తాగటం చేయటం.
ఆ, అంటే కొన్ని రోజులు ఏం కావాలని కోరారు మన ఫోన్ చేసేటప్పుడు?
అది అదే అండి, ఇప్పుడు మా అల్లుడు చచ్చిపోయాడు కదా, అమ్మాయికి జరగటం తక్కువగా ఉంది ఇంట్లో.
ఆ.
కొంచెం బియ్యం ఎచ్చాలు, పిల్లోడికి పుస్తకాలు ఇస్తారని ఫోన్ చేసాం. అది
అంటే మీరు పుస్తక పిల్లల పుస్తకాలకి సరుకులకి మాత్రమే నాకు చెప్పారు మనం ఫోన్లో పెడితేప్పుడు.
చెప్పాము. ఏ
తీసుకొచ్చానులేండి సరుకులు పుస్తకాలు తీసుకొచ్చా, కార్లో ఉన్నాయి, అవి కూడా ఇస్తాను. కానీ అదే ఇప్పుడు మీ పాపకి ఎంత వచ్చింది పనికి వెళ్తా మీ కూతురికి?
ఐదు వేలు ఇస్తారండి.
ఓకే. ఆ, మరి అది ఎట్లా సరిపోద్ది ఇల్లుకి మొత్తం?
అది సరిపోదు, కొంచెం అప్పులు తెచ్చుకుంటాం.
ఆ,
కొంచెం మా ఆయన కూడా పనికి పోతాడు, మేము కూడా కొంచెం ఇస్తాం.
ఆ.
అట్లా జరుగుతుంది.
కలెక్టర్ బస్ ఆమె ఆయన ఆయనకి ఎంత వస్తాయి ఆయనకి జీతం?
ఆయనకి పదివేలు దాకా వస్తాయండి.
ఆ, మీకు మీ కూతురు తప్పితే ఇంకా కొడుకులు కూతుర్లు ఇంకెవరు లేరా? ఇంకా ఒక ఒక అబ్బాయి ఉన్నాడా?
ఆ అబ్బాయి ఉన్నాడండి.
ఏం చేస్తాడు ఆ అబ్బాయి?
ఆ అబ్బాయి ఏసీ మెకానిక్ చేస్తాడండి.
మరి ఆ అబ్బాయి ఏం చేయడా? అక్కకి ఏమైనా సాయం చేయడా?
చేస్తాడు, కొంచెం సాయం చేస్తాడు. అబ్బాయి కూడా చేస్తాడు.
చేస్తాను, బాగా చెప్పారు,
అంటే చాలా అప్పులు చేసిపోయాడు అయ్యా ఆయన, మా అల్లుడు. నాలుగు లక్షలు దాకా చేసిపోయాడు అప్పులు. అది
మంచి మాట చెప్పారు. కరెక్టే. ఒకనక్క ఒక అక్క అంటప్పుడు సాయం చేయకుండా ఎలా ఉంటాడు తమ్ముడు?
అదే
ఆ, చేస్తాడు, కుదిరినప్పుడు ఎలా చేస్తూ ఉంటాడు, అంతేనా?
చేస్తాడు.
కుదిరినప్పుడు చేస్తుంటాడు, మీరు కూడా సాయం చేస్తుంటారు. దాంతో మరి ఇప్పుడు పిల్లల పుస్తకాలు ఆ, చదువు ముందు ముందు సాగాలి, ఈ లోపల ఏమో కష్టపడాలి, చేయాలి.
అదే జరిగిపోద్ది. అదే సాగాలి, కష్టపడాలి. అదే
అయ్యో పాప.
అదే
ఉం. ఇప్పుడు ఆ, ఈ పిల్లల నాన్న తరపున ఎవరు సాయం చేయరా? ఆ పిల్లల నాన్న తరపున అంటే నాయనమ్మోళ్ళు వాళ్ళు
వాళ్ళు ఎవరు చేయరండి. ఆయన సాకిన అబ్బాయి, వాళ్ళకి సాకిన అబ్బాయి ఏం పట్టించుకోరు వాళ్ళు, పట్టించుకోరు.
ఆ, పట్టించుకోరా?
ఆ అబ్బాయికి నలుగురు అక్కలు. ఆ మగ పిల్లకాడు లే లేకపోతే ఈ అబ్బాయి తెచ్చుకొని సాకారు వాళ్ళు, సాకారు.
ఆ. ఉమ్.
వాళ్ళు ఏమి ఐదు బేసులు ఇరు వీళ్ళకి.
ఉమ్.
ఎట్ట ఉన్నారా ఏంది, ఎట్ట తింటున్నారా అని అడగట్లా వాళ్ళు.
ఆ.
వాళ్ళు బాగానే ఉన్నారు, తింటా బాగానే ఉన్నారు వాళ్ళ అక్కళ్ళు.
ఓకే
అది
సరే. ఇప్పుడు మీకు ఆ, ఇది సరుకులు వచ్చేసి నాలుగు వేల ఐదు వందలు సరుకులు, పుస్తకాలకు వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందలు, ఇంకా మిగతా పదివే పదివేలు వచ్చేసి ఆ, అమెరికాలో ఉంటుంది మా సోదరి శిల్ప మదినేని, ఆ సోదరి మొత్తం పదివేలు పంపించారు. అది నాలుగు వేల ఐదు వందలు, ఇది ఒక ఎనిమిది వేలు, ఆ, నాలుగు అది నాలుగు వేల ఐదు వందలు సరుకులు, బియ్యం సరుకులు, పుస్తకాలు వచ్చి నాలుగు వేల ఎనిమిది వందలు. అప్పుడు మొత్తం వచ్చేసి పోతే ఇంకా మీకు ఏడు వందలు మిగిలి ఉంటుంది. ఈ ఏడు వందల బదులు మీకు ఏడు వందలు ఏం సరిపోతే ఇంకొక ఎక్స్ట్రాగా ఒక రెండు వేలు ఎంతో ఇస్తాం మేము. దాన్ని బట్టేసి మీరు
మీరే సాయం చేయాలండి.
ఆ, మా అదే ఇంకా ఆ, పదివేలు ఇచ్చింది చెప్పెట్టా, మీరు అడిగినట్టు అప్పుడే చెప్పెట్టి తీసి పెట్టా.
అదే అది అదే అంటే మీకు నమ్మి మేము ఏదైనా చేస్తారని.
ఆయనకి పదివేలు ఇచ్చింది, ఎక్కువ ఏం ఇవ్వలేదు మనకి. తర్వాత భవిష్యత్తు పెట్టి చూద్దాం, తర్వాత చూద్దాం.
అదే.
ముందు భవిష్యత్తు పెట్టి ముందు ఇప్పుడు ముందే మాట ఇస్తే సరిపోదు మీకు.
అదే.
ఇంకా ముందు ముందు చూద్దాం. ప్రస్తుతానికి నా పరిస్థితి ఇది.
అదే.
అంటే ఇప్పుడు చాలా మంది పిల్లలు పుస్తకాలు ఫీజులు కడతా ఉన్నాను.
ఆ!
ఎక్కువ మంది పిల్లలు పుస్తకాలు ఫీజులకే అడుగుతున్నారు అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది తీసుకోండి ప్రస్తుతానికి, ఓకేనా?
సరే. సరే సార్.
పిల్లలు లేరమ్మా? పిలవండి, పిలవండి.
ఆ! ఉన్నారండి. ఆ! అరే బుజ్జి ఇదిరా.
నమస్తే.
నమస్తే. వీళ్ళేనా పిల్లలు?
ఆ! ఈళ్ళే అండి. ఈళ్ళే ఈడు.
ఇప్పుడు ఇద్దరు పెద్దవాళ్ళు ఎవరు? ఇద్దరులో
ఈ అబ్బాయి పెద్దోడు.
ఇది పెద్దనా?
హ్మ్.
పాప చిన్నదా?
ఆ!
పాప పెద్దది, చిన్నోళ్ళలాగా అనిపిస్తున్నాడు.
సంవత్సరమే. సంవత్సరమే.
నువ్వు పెద్దోడివా?
హుహు.
నీకంటే ఈ అమ్మాయి చెల్లెలా?
ఆ!
ఓరి స్వామి, చూసి ఎలా ఉన్నారు ఇద్దరు. Okay, very good. బాగా చదువుతున్నారా? ఇక ముందు కూడా చదువుతారా బాగా?
బోలే సరే.
ఇప్పుడు పుస్తకాలు ఇస్తాను మీకు. ప్రస్తుతం పుస్తకాల వరకే ఇస్తున్నాను. మీకు స్కూల్ ఫీజు ఏం లేదా? అమ్మ ఒడి పడింది కదా, అది కట్టారా మీరు? స్కూల్ ఫీజు కట్టారా? అమ్మ ఒడి పడిందా ఇద్దరికి? పడిందా? పెట్టారా స్కూల్ ఫీజుకి? ఓకే. ఇప్పుడు నేను ఇచ్చిన పుస్తకాలతో చదువుకోండి. వచ్చే సంవత్సరం మంచి మార్కులు వచ్చాయనుకోండి మీ ఇద్దరికి, వచ్చే సంవత్సరం కూడా పుస్తకాలు ఇస్తాను. మంచి మార్కులు వస్తేనే, మంచి మార్కులు అంటే వస్తా, నైంటీ పర్సెంట్ మార్కులు చూపిస్తేనే మీకు వచ్చే సంవత్సరం ఇస్తాను. లేకపోతే పుస్తకాలు ఇవ్వను, నాకు అడగొద్దు. అదే అమ్మా, అర్థమైందా? తొంభై పర్సెంట్ మార్కులు సంపాదించుకుంటే ఇల్లు నాకు తీసుకొచ్చి చూపిస్తే వచ్చే సంవత్సరం కూడా ఇద్దరు పుస్తకాలు ఇస్తాను. మొత్తం నోట్స్ బుక్స్, పుస్తకాలు ఏ టు జెడ్ మొత్తం ఇచ్చేస్తాను. ఓకేనా? ఏంది ఓకేనా? చదువుతారా బాగా? మాట ఇవ్వండి చదువుతా అని. అమ్మని బాగా చూస్తాను చెప్పి మాట ఇవ్వండి. అమ్మని బాగా చూస్తారా? Okay, very good. Rambabu పుస్తకాలు ఏంటి? పుస్తకాలు మీకు చెప్పిన పుస్తకాలే, మాట ఫోన్ చెప్పిన, ఓకేనా? అలాగే బియ్యం సరుకులు కూడా ఇస్తాను. ఇదిగో అమ్మా ఈ సరుకులు, ఇది బియ్యం, ఓకేనా?
సరే సార్. సరే.
మీకు సాయం చేసిన దాత ఎవరు పేరు చెప్పండి? శిల్పా మదిని సోదరి గారు ఇచ్చారు. దయచేసి ఆ మేడంకి thanks అని చెప్పండి మీరంతా.
శిల్పా మజిదీ మేడం గారు thanks.
Thanks. ఖర్చులకి ఖర్చులు ఉంచుకోండి, సరేనా? మాట ఇచ్చారుగా నాకు చదువుకుంటా అని, బాగా చదువుకోవాలి, ఓకేనా?
Thanks బోలే.
ఓకే, Thanks ఏం వద్దులే.
ఆ! ఓకే.
దాత గొప్ప, నేను కాదు. దాతకి డోనర్ thanks చెప్తే సరిపోద్ది వాళ్ళ గురించి. సరే, ఓకే, bye.
ఆ! నమస్తే.
నమస్తే sir,
Okay
నమస్తే.
bye
okay, bye
Bye.
bye
bye.
Bye.
bye.